శేఖర్ బాష నా పైన ఫిజికల్గా అటాక్ చేశాడండి నన్ను ఫస్ట్ కడుపులో తన్నాడు లేదా నడుపుని తన్నాడు సివిల్ స్టెక్స్ కిందకు పడ్డాను నేను నా బ్రెస్ట్ మొత్తం కార్నర్ ఉన్న రాయికి తగిలింది పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం అండి ఇంతవరకు మాటల్లో ఉన్న శేఖర్ బాష ఇప్పుడు నన్ను చంపేస్తానని అమ్మని మాట్లాడుతున్నాడు అతను కూడా మా ఇంట్లో కిటికీల వైపు రాళ్ళు తీసుకొని కొట్టాడు నాకు వేస్తుంది నాకు ఏం చెప్పినా సరే శేఖర్ భాష మాత్రమే కారణం అవుతాడు ఎంత పర్సనల్గా తీసుకోకపోతే శేఖర్ భాష ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడుతున్నాడు మరి ఎన్ని డబ్బులు ముట్టాయో మరి భగజా సానిమత్యం అంటున్నాడు అవేమి నమ్మొద్దండి అండ్ ప్రీతి ఉదయ్ మాట్లాడుతున్న ఈ మాటలు ఇవి కూడా నిజం కాదు నేను ప్రతిదీ నిరూపించుకుంటాను ప్రీతి ఉదయ్ వాళ్ళ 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 వాళ్ళకి నాకు ఈ డ్రగ్స్ దానికి అసలు ఏం సంబంధం లేదు ఒక డ్రగ్ కేసు అన్నది ఇన్వాల్వ్ చేసి నన్ను ప్రిజెంట్కి పంపించి దాని నుంచి నన్ను బయటికి రాకుండా పీడి యాక్ట్ అన్న సెక్షన్ వేయించి నన్ను జైల్లో ఉంచాలన్నదే వాళ్ళ ప్లాన్ నేను జైల్లో ఉన్నప్పుడు ఇల్లు ఖాళీ చేసేసి కుక్కల పిల్లలు రోడ్డు మీద వదిలేసి రాజధాను వీళ్ళు ఇంటి తాళాలు వేయాలన్నది శేఖర్ బాషన్ నా మీద ఛాలెంజ్ చేస్తున్నాడు ఇందాక కూడా నన్ను తను తంటున్నా తత్తున్నప్పుడు కూడా నీ అమ్మను జైలుకి వెళ్తాం నీ అమ్మ నేను చంపబడి దొరుకుతా అని మాట్లాడుతున్నాడు అండి శేఖర్ భాష ఇంత ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడడం కరెక్ట్ కాదు అది ఏమన్నా సరే రాజధానితో చూసుకుంటాను శేఖర్ భాషను దయచేసి ఎంకరేజ్ చేయద్దండి అతను అంత క్రిమినల్ మైండెడ్గా మాట్లాడుతున్నాడు ఫిజికల్గా నా పైన అటాక్ చేసి అన్నాడు అండి కంప్లైంట్ ఇవ్వడం అనేది జరిగింది నేను కొంచెం ఎఫ్ఐఆర్ నమోదు చేస్తున్నారు శేఖర్ భాష పైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను